Hello friends, welcome to Lasya Foods. ఈరోజు మనం smitten హాల్లో ఈ products ఆర్డర్ చేసాము. ఏమేమి వచ్చాయో చూద్దాం అనమాట. ఇది వచ్చేసి ప్యూమిక్ స్టోను. ఇది లెగ్స్కి స్క్రబ్బర్గా యూస్ చేస్తాము. ఇది వచ్చేసి సెటాఫిల్ క్లెన్జరు, ఆయిల్ స్కిన్ వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి సెటాఫిల్ మాయిశ్చరైజింగ్ లోషను. ఇది వచ్చేసి రోజ్ వాటరు. ఇది లవ్ అండ్ బ్యూటీ వాళ్ళది బాడీ వాష్ అనమాట. ఎక్కడైనా జర్నీస్కి అలా వెళ్ళినప్పుడు మనం సోప్ క్యారీ చేయలేం కదా, అలాంటప్పుడు ఇలాంటివి యూస్ చేయొచ్చు. ఇది వచ్చేసి నెయిల్ పాలిష్. చూడండి, నా నెయిల్కి డిజైన్ చేశాను. ఇది వచ్చి హెయిర్ ఫాల్ కంట్రోల్ షాంపూ అనమాట. ఇది ట్రెస్మే కెరాటిన్ వాళ్ళది. ఇది వచ్చేసి గ్లిటర్ నెయిల్ పాలిష్. ఇది వచ్చేసి టోనరు కుకుంబర్ది. ఇది వచ్చేసి పెయిన్ బామ్ అనమాట. ఇది వచ్చేసి షవర్ క్యాప్. మనం హెయిర్కి ఏదన్నా మాస్క్ వేసుకున్నప్పుడు ఇది యూస్ చేయొచ్చు. తర్వాత ఇది వచ్చేసి రేజరు. ఎప్పుడైనా అర్జెంటుగా బయటకు వెళ్ళాలన్నప్పుడు ఐబ్రోస్ అలా యూస్ చేయొచ్చు. ఇది వచ్చేసి న్యూట్రీ మిక్స్ అనమాట, చాక్లెట్ ఫ్లేవరు. ఫైనల్లీ మనకు ఈ products మీద ఒక ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూపన్ ఇచ్చారు. ఇది వచ్చేసి smitten వాళ్ళ డిస్ డైరీ అనమాట. చూడండి, చాలా పేజెస్ వచ్చాయి, చాలా బాగుంది. ఇవన్నీ products మనకు కేవలం రెండు వందల ముప్పై ఆరు రూపాయలకు మాత్రమే. వన్ రూపీకి సిక్స్ products వచ్చాయి. అసలు ఎందుకు వీటిని కొనాలి అంటే, మనం ఫుల్ సైజ్ products కొన్నప్పుడు ఏవైనా మనకు సెట్ అవ్వకపోతే ఆ ప్రోడక్ట్ మొత్తం వేస్ట్ అయిపోతుంది, ప్లస్ మనీ కూడా వేస్ట్. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న products ఆర్డర్ చేసుకొని శాంపుల్ products యూస్ చేసిన తర్వాత అవి మనకు నచ్చితే, మన బాడీకి సెట్ అయితే ఫుల్ ప్రోడక్ట్ని కొనుక్కోవచ్చు. ఈ విధంగా మనం మనీ సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ప్రోడక్ట్స్ని మనం ట్రయల్ చేయాలి అనుకుంటే కమెంట్ చేయండి. ఈ వీడియో ఇంతే, బాయ్.